మెదక్ జిల్లా టెక్మల్ మండల పరిధిలోని కాద్లర్ గ్రామంలో దివంగత బొంపెల్లి రాజయ్య సార్ జ్ఞాపకార్థం జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ క్రీడలకు ముఖ్య అతిథిగా డిఆర్డీఓ రమాదేవి హాజరయ్యారు. ఈ సందర్భంగా డిఆర్డీఓ మాట్లాడుతూ క్రీడలు అనేవి మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని, అలాగే క్రీడల పట్ల క్రీడాకారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్డీఏ రమాదేవి, టెక్మల్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు నిమ్మ రమేష్, సీనియర్ నాయకులు మాన్ కిషన్, విఠల్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా మైనారిటీ అధ్యక్షులు మజార్, భక్తుల కిషోర్ మరియు గ్రామ ప్రజలు, వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో క్రీడాకారులు పాల్గొని విజయవంతం చేశారు.
మరి వారి సోదరులు, వారి కుమారులు, కూతురులందరూ కూడా సార్ గారి యొక్క ఆత్మకు, పవిత్రమైనటువంటి ఆత్మకు శాంతి కలగాలని ఘన నివాళిని అందిస్తా ఉన్నారు. పూజారి గారి సమక్షంలో దగ్గర పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 3 రోజుల పాటు దిగ్విజయంగా అన్ని శ్రమల కోర్చి ఈ క్రీడోత్సవాలను విజయవంతంగా నడపడానికి యువకులైనటువంటి అనుభవజ్ఞులైనటువంటి వ్యాయామ క్రీడాకారులు, ఫిజికల్ డైరెక్టర్లందరూ కూడా ఈరోజు మన వేదిక ముందు ఉన్నారు. వారి ఒక్కసారి హార్దికమైనటువంటి స్వాగతాలను తెలియజేస్తా ఉన్నాం. శ్రీనివాసరావు గారు వెల్దుర్తి హై స్కూల్, రమేష్ గారు హై స్కూల్ జడ్పిహెచ్ఎస్ టేక్మాల్, రాజు గారు వెంకటాపూర్, అదేవిధంగా ప్రభాకర్ గారు దేవుళ్లకు వందనాన్ని సమర్పించడానికి విచ్చేస్తున్నారు. మరి ఏకదశ రూపులై వారు ఎంతో చక్కగా చేస్తున్నారు. అదేవిధంగా మోడల్ స్కూల్ ఫస్ట్ ఉన్నటువంటి మోడల్ స్కూల్ విద్యార్థులు పతాకాన్ని, క్రీడా పతాకాన్ని చేపూని వందన స్వీకారాన్ని చేయడంలో పాల్పంచుకుంటున్నారు. అదేవిధంగా విశిష్ట సేవలు ఈ కార్యక్రమంలో అందించడానికి విచ్చేసినటువంటి వాలంటీర్స్ కూడా ఆకుపచ్చనైనటువంటి టీషర్ట్లతో చూడముచ్చటగా క్రీడా పతాకాన్ని చేబూని గౌరవ వందనాన్ని సమర్పిస్తున్నారు. అతిథులందరూ కూడా మరి ఈ యొక్క వందన స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా వెళ్తున్నటువంటి క్రీడాకారులు టిఎస్ మోడల్ స్కూల్ టేక్మాల్, అదేవిధంగా ఆకుపచ్చని జెండాతో ముందు ప్రాథమిక పాఠశాల కాజులూరు విద్యార్థులు చక్కని ఏకరూప దుస్తులతో కుడి ఎడమ కాలు చేతులను కదుపుతూ ముందుకు సాగుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమ సేవకులు వాలంటీర్స్ వారు కూడా చక్కని.
క్రీడా నిర్వాహకుల గౌరవంతో పాటు మన ఔన్నత్యం, కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేస్తామని, గెలుపు ఓటములను సమానంగా స్వీకరించి క్రీడా స్ఫూర్తిని చాటుతామని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.